ఎన్నో సమస్యలతో, గజిబిజి ఆలోచనలతో, అనేకమైనటువంటి అంతః బాహ్య ప్రజ్ఞల మధ్య ఏర్పడుతున్నటువంటి వైరుధ్యాలతో జీవిస్తున్నటువంటి ఈ సమకాలీన సమాజానికి ఏది శరణ్యమని కొద్దిసేపు తీక్షణంగా దీక్షగా ఆలోచించినట్లయితే శాక్యముని సిద్ధాంతం మాత్రమే ఒక గొప్ప పరిష్కారం. శాక్యముని చెప్పినటువంటిది మాత్రమే, శాక్యముని ఆవిష్కరించినటువంటిది మాత్రమే నవ్య సమాజానికి మార్గము అనేటటువంటి ఒక ఆలోచన ఏర్పడుతుంది. ఈ ఆలోచన ఏర్పడడానికి ఏమి కారణాలనేవి చెప్పటానికి నేను ప్రయత్నం చేస్తాను నాకున్న పరిమిత జ్ఞానంతో. ఎందుకంటే శాక్యముని లేక గౌతముడు లేక బుద్ధుడు చేసినటువంటి తత్వదర్శనం, ఆ ఆవిష్కరణ అనేటటువంటిది చాలా గొప్పది. ఎందుకంటే శాక్యముని ఒక తనదైన దర్శనాన్ని రూపొందించుకోవడానికి అప్పటికి ఉనికిలో ఉన్న అన్ని దర్శనాలను అధ్యయనం చేశాడు. కొంతకాలం వాటితో నడిచాడు. అందులోని వైఫల్యాలను చాలా నిశితంగా గమనించాడు, విశ్లేషించాడు. సమాజం అందులో వేటిని ఆచరించలేకపోతుందో అర్థం చేసుకున్నాడు. సమాజానికి నూతన దర్శనానికి రూపొందించడానికి తాను సిద్ధార్థు నుండి బుద్ధుడు కావడానికి తీవ్రమైన ప్రాయోగికమైనటువంటి పరిశీలనకు ఆయన పూనుకున్నాడు. ఈ విషయమై చాలామంది విమర్శకులు అనేకమైనటువంటి విశిష్టమైనటువంటి కృషిని శాక్యముని చేశారని చెప్పారు. భారతదేశ తాత్విక సంస్కృతికి, సమాజానికి బుద్ధుడు చేసిన విశిష్టమైన సేవలలో కృషిని అంచనా కట్టాలంటే ఖచ్చితంగా మనం ఆనాడు నెలకొని ఉన్న తాత్విక వాతావరణాన్ని గురించి తెలుసుకోవాలి. అలాగే ఈనాడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి తాత్విక చింతన లోపం, అసలు తాత్విక చింతన అనేటటువంటి సమాజంలో నుంచి బహిష్కరింపబడిందా లేక త్రోసివేయబడిందా, ఇప్పుడు ఏర్పడుతున్నటువంటి వైరుధ్యాల వల్ల ఒక గొప్ప తాత్విక చింతన దర్శనం జరగటం లేదా అనేటటువంటి ప్రశ్నలు ఏ బుద్ధిజీవిలోనూ, ప్రతి బుద్ధిజీవిలోనూ ఇవి మనకి కనిపిస్తాయి. అయితే ఏది నిత్య పదార్థం, ఏ ఏ సిద్ధాంతాల ప్రభావాన్ని బుద్ధుడి మీద పనిచేశాయంటే, ప్రధానంగా సాంఖ్యం బుద్ధుని ఆలోచన పరంపర పైన చాలా పనిచేసిందని మనం చెప్పటానికి సందేహించవలసినటువంటి అవసరమేమీ లేదు. ఎందుకంటే సాంఖ్యం బుద్ధుని కన్నా ముందు ఉన్నది, చాలా ప్రాచీనమైనటువంటిది. అయితే సాంఖ్యంలోని తార్కిక బుద్ధిని తీసుకొని, తర్క పద్ధతిని తీసుకొని బుద్ధుడు ఒక అధునాతమైనటువంటి పద్ధతిలో సమాజాన్ని విశ్లేషించాడు. మానవ జాతికి ఒక ఉత్కృష్టమైనటువంటి దారిని ఆవిష్కరించాడు. అది బుద్ధుడు విశ్వమానవాళికి చేసినటువంటి ప్రధానమైనటువంటి ఒక భాగం. అయితే ఫిలాసఫీ ఇది సెల్ఫ్ కాంప్రిహెన్షన్ ఆఫ్ రియాలిటీ అంటారు. సత్యజ్ఞాన పరోక్షత్వమే తత్వశాస్త్రం. మరోసారి చెబుతాను, సత్యజ్ఞాన పరోక్షత్వమే తత్వశాస్త్రం. బుద్ధుడు దానికోసం అన్వేషించాడు. ప్రధానంగా ఆయన శుష్కింప చేసుకునే తపస్సును దానివల్ల ఏమీ రాదని కేటగోరికల్గా చెప్పాడు. బుద్ధుడు తాత్వికంగా ఒక మార్గాన్ని అన్వేషించే కాలంలో అనేక భావజాలాల మిశ్రత్వం, ఆ సంఘర్షణలు కూడా ఓ ప్రక్క జరుగుతున్నాయి. ప్రధానంగా అనేక దర్శనాలు, చార్వాక, సాంఖ్య, జైన ప్రధానమైనటువంటి దర్శనాల్లో చాలా తర్కం జరుగుతుంది. చాలా తర్క పద్ధతిని అనుసరించి చర్చలు జరుగుతున్నాయి. అటువంటి సమయంలో వాటినన్నిటినీ ఆకళించుకొని తనదైనటువంటి ఒక సిద్ధాంతాన్ని ఆవిష్కరించినటువంటి వాడు శాక్యముని. అయితే శాక్యమునిని ఎందుకు ఇప్పుడు మనం ఈ సమకాలీన సమాజానికి శరణ్యమని నేను అంటానంటే, అసలు మానవునిలో బాధ అనేటటువంటి భావన, ఈ బాధకు కారణం, నివృత్తి మూడింటి గురించి అత్యద్భుతంగా చర్చించినటువంటి వాడు శాక్యముని. ఈ అనిత్యంలో నిత్యం, అచేతనంలో చేతనం, అనేక విషయాలలో సత్యం, సాంఖ్యయోగం ఎవడు తెలుసుకోగలడో అతడు సర్వబంధాల నుండి విముక్తి కాగలుగుతాడనేటటువంటి సాంఖ్యంలో ఉన్నటువంటి సిద్ధాంతం బుద్ధుని మనస్సుపై, శాక్యముని మనస్సుపై చాలా అద్భుతమైనటువంటి ప్రభావం పడి ఉండొచ్చు. అయితే బుద్ధుడు తనదైన దర్శనాన్ని రూపొందించుకోవటానికి అప్పటికి ఉనికిలో ఉన్న అన్ని దర్శనాలను అధ్యయనం చేశాడు, వాటితో నడిచాడు, అర్థం చేసుకున్నాడు. నూతన దర్శనాన్ని రూపొందించడానికి అనేకమైనటువంటి కష్టాలు పడ్డాడు, అనేక మార్గాల్ని చర్చించాడు. అయితే భారతీయ తాత్విక సంస్కృతిలో సమాజానికి శాక్యముని చేసినటువంటి గొప్ప విశిష్టమైనటువంటి సేవ ఏమిటంటే, అప్పుడున్నటువంటి తాత్విక వాతావరణాన్ని గ్రహించి, విశ్లేషించి రాబోయే తరాలకు ఒక కొత్త ఆవిష్కరణ చేసి కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వాడు శాక్యముని. అయితే బుద్ధుని ఇది అద్భుతమైనటువంటి క్రాంతి దర్శిత్వం అని మనం చెప్పాలి. ఎందుకంటే తన దర్శనం ఆవిష్కరించడానికి ఒక నూతనమైన సామాజిక, ఆర్థిక, రాజకీయ వాతావరణం తన సమయంలో ఉన్నటువంటిది ఆయనకి దోహదపడింది. మానవుల జీవన స్థితిగతులు, వారి అనుభూతులు, సుఖం, దుఃఖం, మరణం, ఎడతెగని జీవ సంఘర్షణ, ఎడతెగని జీవన సంఘర్షణ ఇప్పటి సమాజంలో జరుగుతున్నాయి. జీవితానికి పొసగని వ్యాఖ్యానాలు ఉన్నాయి. వీటన్నిటినీ మధించి ఒక కొత్త జీవన దర్శనాన్ని శాక్యముని ఆవిష్కరించాడు. అయితే శాక్యముని క్రాంతి దర్శిత్వం గొప్పతనం ఏమిటంటే, అంతవరకు సమాజంలో ప్రభవించిన అన్ని దర్శనాల ప్రభావం తీసుకొని అట్లని పూర్వ దర్శనాల తాలూకా పదం కేవలం కొనసాగింపు మాత్రమే చేయకుండా తనదైన ఒక భిన్నమైనటువంటి పారమార్థిక చింతనను, ఒక దర్శనాన్ని, నూతనత్వాన్ని ఆవిష్కరించినటువంటి గొప్పవాడు అని డాక్టర్ అంబేద్కర్ శాక్యముని గురించి చెప్పాడు. ఎందుకు శాక్యమునిది నూతన ఆవిష్కరణ అంటే, మానవుని జీవన గమనం, మానవుడు పుట్టుకతో పాటు కూడా సహజాతంగా సంతరించుకున్నటువంటి స్వాభావిక లక్షణాలను పరిశోధించాడు. That means the fundamental research, ప్రాథమికమైనటువంటి మథన చేశాడు. పరిశీలనలో ఆవిష్కృతమైనటువంటిదే బౌద్ధ దర్శనం. చారిత్రక సాంప్రదాయ కారణాల వలన మానవుల స్వభావంలో ఎటువంటి మార్పులు ఏర్పడతాయో, అవి ఎలా సమాజానికి కొన్నిసార్లు హాని కలిగిస్తాయో విచారించి పరిశోధించి సమాజానికి అందించినటువంటి వాడు శాక్యముని. అయితే శాక్యముని చెప్పినటువంటిది ఎంత ప్రభావం ఉంటుంది అంటే, శాక్యముని లోకుత్తరుడు అంటారు. లోకుత్తర అంటే పాళీలో ఈ లౌకిక ఐహిక ప్రపంచానికి ఆవల అని అర్థం. మరొకసారి చెప్తాను. లోకుత్తర అంటే పాళీలో ఈ లౌకిక ఐహిక ప్రపంచానికి ఆవల అని అర్థం. నిర్వాణ అన్వేషణ, విముక్తి సంబంధమైన అన్ని అంశాలు ఈ లౌకిక ప్రపంచానికి వైరుధ్యాలు. ఆర్య మార్గ అష్టాంగ మార్గంతో ముడిపడిన నాలుగు మార్గాలు, నాలుగు ఫలాలను సూచించడానికి ఈ పదాన్ని, లోకుత్తర అనే పదాన్ని వాడతారు.
అయితే మహాయాన బౌద్ధంలో బుద్ధుణ్ణి లోకుత్తర పురుషునిగానే భావిస్తారు. లోకుత్తరుడు కనుక అమిత ప్రజ్ఞాశక్తులు కలిగినటువంటి వాడు అని అర్థం. అయితే ఏమిటి లోకుత్తరవాదం? సుప్రామండేన్, దీనిని లోకుత్తర సమయం అని అంటారు. ఇంకా ఏకవ్యవహార సమయం, వన్ అటరెన్స్ స్కూల్ అని కూడా అంటారు. మహాసాంఘిక శాఖలో ఇది ఒక ఉపశాఖ. మహాసాంఘికుల ప్రకారం బుద్ధుడు లోకోత్తరుడు, సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు, శాశ్వతుడు. బుద్ధుడు ఈ భూమి మీద భౌతికంగా కనిపించినా, ఏదైనా చేసినా అవన్నీ కేవలం ప్రాతిభాసికాలు మాత్రమే. జనులను రక్షించడానికి మాత్రమే బుద్ధుడు అలా కనిపించాడు. ఇది మహాసాంఘికం చెప్పేటటువంటిది. అయితే ఈ శాఖోపశాఖల మధ్య బుద్ధుని పర్సనాలిటీ, వ్యక్తిత్వాన్ని అంచనా వేయటంలో ఉండేటటువంటి అనేక గుణాలతో మనం ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. కానీ ప్రాథమికంగా ఈ విభిన్నమైనటువంటి శాఖలు, చర్చలు చెప్పినది ఏమిటంటే శాక్యముని లోకోత్తరమైన ఒక బృహత్ మార్గాన్ని, ఒక బృహద్ ఆవిష్కరణను చేసి భారతీయ సమాజానికి, విశేషించి విశ్వమానవాళికి అందించినటువంటి వాడు. అయితే ఆయన ప్రభావం ఎంత లోతుగా పడుతుంది, ఆయన ప్రభావం ఎందుకు లోతుగా పడడం నవ్య సమాజానికి, ఇప్పుడు నడుస్తున్న సమాజానికి అవసరమైనటువంటిది అంటే, కొద్ది నిర్మాణాత్మకమైనటువంటి సృష్టించబడినటువంటి కొన్ని వాక్యాలను మీ ముందు ఉంచుతాను. వంగిస అనేటటువంటి ఒక గొప్ప వ్యక్తి శాక్యముని పంథాలో ఉండేవాడు. ఆయన సంభాషణం చేయటంలో అతి నిపుణుడు. అతని మానసిక శక్తులు బాగా ఒక పద్ధతిలో వికసించాయి. ఒక రోగి పుర్రె మీద వేళ్లతో కొట్టి అతని మరణానంతరం అతను ఎక్కడ జన్మిస్తాడో అతని బంధువులకు చెప్పగలిగినంత గొప్పవాడని చరిత్రలో అంటారు. కానీ ఈ విద్యల్లో, ఈ ప్రాక్టీసెస్లో శాక్యమునికేమీ విశ్వాసం లేదు. అయితే బుద్ధుడు ఇతనికి అనేక పుర్రెలు ఇచ్చి పరీక్షించాడు. అందులో ఒక అర్హంత పుర్రె కూడా ఉంది. అందరి పునర్జన్మలు చెప్పగలిగాడు, కానీ అర్హంతుని సంగతి మాత్రం చెప్పలేకపోయాడు. ఎందుకంటే అది అతీతమైనటువంటిది. అర్హంత దశకు చేరినటువంటి ఒక పునీతుని తాలూకా వ్యక్తి తాలూకా భవిష్యత్తును చెప్పలేదంటే అతీతమైనటువంటిది అర్హంత అంటే ఈ శాక్యముని ఆవిష్కరించినటువంటి దార్శనిక పద్ధతిలో ప్రయాణించినటువంటి వాడు జగత్తులో ఉన్నటువంటి మిగతా వ్యవహారాలన్నిటికీ అందుబాటు కానటువంటి ఒక ఉదాత్తమైన స్థాయికి చేరి తీరుతాడు అనేది శాక్యముని దర్శనం చెప్తుంది. అయితే ఆయన శాక్యముని సంఘంలో చేరాడు.
ఇతనికి షబ్బజ్ఞ చెప్పారు. ముఖ్యంగా కవి ఈ ఎవరు, ఈ వంగిస. ఇతడు ఇంతటి సున్నితమైన కళాకారుడో అంతని కవిత్వం తెలియజేస్తుంది. ఇది అతని సంభాషణలో చెప్పినటువంటి అద్భుతమైనటువంటిది. శాక్యముని తాలూకా దర్శనాన్ని మనకి చాలా తక్కువ మాటల్లో మనకు అర్థం చేయగలిగినటువంటి ఈ సంభాషణ మేము ముందుంచుతాను. ఆయన రాసిన దానిలో ఒకటి అంటుంది, నేను ఇంద్రియ వాంఛతో వేగిపోతున్నాను, నా మనస్సు రాగంతో జ్వలిస్తోంది, నా యందు దయచూపి ఓ గౌతమా, దానిని సమర్థవంతంగా ఎలా ఆర్పివేయాలో చెప్పండి. అప్పుడు సమాధానం ఏమొచ్చిందంటే, రాగంతో సంసర్గితమైన సౌందర్యాన్ని వదిలేయి, ఈ నిర్మిత కన్స్ట్రక్షన్ దేహాన్ని ఇతరంగా బాధాకరమైన దానిగా చూడు, అంతేగాని ఆత్మగా చూడకు. ఈ విధంగా గాఢ రాగాన్ని ఆర్పివేయి, అది తిరిగి తిరిగి మండించకు. ఇదే థేరగాథలో చెప్తుంది. మరొకసారి చెప్తాను, ఇది నవ్య సమాజానికి చాలా రెలవెంట్. గాఢ రాగాన్ని ఆర్పివేయి, తిరిగి తిరిగి మండించకు. ఈ తిరిగి తిరిగి మండించటం అనేటటువంటి మాట చాలా అద్భుతమైనటువంటి, చాలా లోతుగా అర్థం కలిగినటువంటి మాట. అయితే దానికి ఆ సంభాషణకి ఈ తిరిగి తిరిగి మండించేటటువంటి స్వభావానికి ఏది ఏ విధంగా శాక్యముని దర్శనం ఒక అద్భుతమైన సంభాషణ చెప్పిందో మీకు నేను చెప్పి ముగిస్తాను. బలోపేతమైన సైన్యం, విలుకాండ్రు 1000 మంది నన్ను చుట్టుముట్టినా, వీరికంటే ఎక్కువ మంది స్త్రీలు వచ్చినా నన్ను వారు కదిలించలేరు. ఎందుకంటే శాక్యముని బుద్ధులు, శాక్యముని బోధనలు నా మనస్సులో నాటుకుపోయాయి. అంటే శాక్యముని బోధలు, శాక్యముని దర్శకత్వ, దార్శనికత, ఆయన తాలూకా ప్రతిభ, ఆయన చెప్పినటువంటి మాటలు ఒకసారి మనస్సులో స్థిరపడితే ఎటువంటి మోహాలు దగ్గర చేరవు, చేరినవి ప్రభావితం చేయలేవు. ఇప్పటి సమాజాన్ని నేను వేరే విశ్లేషించి మీకు చెప్పను. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అనేక విధమైనటువంటి చర్చలు, శాఖోపశాఖల చర్చలు, మనుషుల మధ్య అగాధాలు, కులాలు, మతాలు, దర్శనాల మధ్య భేదాలు, ఒకరికొకరు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి బాధల నుంచి బయటపడటానికి సమాజానికి, విశ్వ మానవాళికి శాక్యముని ఆవిష్కరించినటువంటి పరిష్కారం మాత్రమే, శాక్యముని ఆవిష్కరించినటువంటి తత్వచింతన మాత్రమే ఈ సమాజానికి ఒక ఉపలబ్ధి, ఒక అద్భుతమైనటువంటి సాధనంగా ఉపయోగపడుతుంది అనే చర్చ జరగవలనేటటువంటి నా కోరికతో ఈ చిన్ని విషయాన్ని మీకు నివేదించాను. నేను బౌద్ధ సారమంతా తెలిసిన వాడిని కాను, అంత సంగ్రహించగలిగినటువంటి నిపుణత కూడా నా దగ్గర లేదు. కానీ నా ప్రయత్నం నేను చేశాను. దీన్ని దయించి చదవండి. విన్న తర్వాత బౌద్ధంలోకి వెళ్ళండి, శాక్యముని సృష్టించినటువంటి కొత్త దర్శనాన్ని దర్శించండి, జీవనాన్ని సుఖమయం చేసుకోండి అని చెప్తూ thank you very much.